Welcome to Star nine News.
సమసమాజ నిర్మాణం కోసం జీవితాంతం పోరాడిన చైతన్యమూర్తి బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా గూడూరు పట్టణంలో టవర్ క్లాక్ సెంటర్ నందు చిత్రపటానికి గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాసెంజర్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పేదలకు చీరలు పంపిణీ చేశారు. గూడూరు టవర్ క్లాక్ సెంటర్తో పాటుగా ఆర్అండ్బి కార్యాలయ ఆవరణం వద్ద ఏర్పాటు చేసిన బాబు జగజీవన్ రామ్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన నియోజకవర్గంలో పేదవారి భూములను వేరే వాళ్ళు ఆక్రమించుకున్న విషయం మరలా గుర్తు చేస్తున్నాను. పేదవారికి అండగా ఉంటాన్నారు. తాను గతంలో కూడా పేదల భూములు ఎవరు ఆక్రమించుకున్న వాటిని స్వాధీనం చేసుకుని పేదలకు అప్పగించాలని ఇవ్వడం జరిగిందన్నారు. పేదల భూముల కోసం ప్రతి ఒక్కరూ పోరాడాలన్నారు.
చేస్తున్నా. మంచి లోన్స్ ఇస్తున్నారయ్యా. దయచేసి మనలో చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగాలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే నేను పూర్తిగా మీకు సహాయం అందిస్తానని చెప్పి కూడా మాటిస్తున్నాను నీకు.
జనార్దన్ కావాలంట చూడు.
కాబట్టి అవన్నీ కూడా ఉపయోగించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ అందరం కలిసి ఉండి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక నేను చెప్పా, మన యొక్క భూములన్నీ కూడా పెత్తందారులు ఈరోజు ఆక్యుపై చేస్తున్నారు టోటల్గా. మా రమణయ్య పాపము ఎస్సీ అయినా తెలుసు, అయినా కానీ ఏం చేయలేని పరిస్థితి, గమ్ముంటాడు. ఎందుకంటే బాధ కడుపు పండిపోయింది. చూసుకుంటే చిలకూరు, వాకాడు, కోట, చిట్టమూరు మండలాల్లో మొత్తం మన ల్యాండ్స్ మొత్తం ఆక్యుపై చేస్తున్నారు. అదే అడిగితే మా పదిహేను సంవత్సరాలు మేము ఉన్నామయ్యా. పదిహేను సంవత్సరాల ముందు ఏమంటే దళితుడు ఉంటాడు. ఆ దళితుని తరిమేసి భయపెట్టేసి ఏదో వంద రూపాయలు పది రూపాయలు అప్పించి దాన్ని రాసేసుకొని వాసంతం చేసుకుంటున్నారు. ఈ మన తగ్గట్టు పోయినసారి గవర్నమెంట్ ఏంటంటే అట్లా దాన్ని కూడా రెగ్యులర్ చేసింది. అంటే ఎవరు ఆధీనంలో ఉండాయో వాళ్ళకి ఇచ్చేసింది. నిజంగా మన భూములు అవన్నీ కూడా ఇప్పుడు బాధపడుతున్నారు. చిలకూరు మండలం అయితే రోజులు గుంటలు అన్నీ మన భూములే. చిలకూరు మండలంలో ఉండే లక్షల కోట్లు వేసేసి క్వార్జీ సారీ చిలిక చిలిక అంతా మన పేదవాళ్ళే. కానీ మనోడు ఒక్కడు చేయడు, ఒక్కడు చేయడు. వాడు కూలి పనికైతే పోతాడు కానీ ఒక్కడు కూడా మైనోడు మనోడికి. నేను చూసి అన్ని చూసా, కడుపు తరుక్కుపోతుంది. ఎందువల్లంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దేవాలయ ఎమ్మెల్యే నేను ఇక్కడ నేను నా వాళ్ళు ఈ విధంగా ఎంతసేపటికి కూలీలకే మనోళ్ళు పోయేది, మనోళ్ళు ఓనర్లు ఎప్పుడు కాలేరు. చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఇందాక చెప్తున్నా, మీకు చెప్తున్న నాయకులకి అలాంటి దగ్గర మీరు పోరాడండి. మన భూముల్ని ఎవరైతే ఆక్యుపై చేశారో మీరు నిలబడండి, నేను నిలబడతా. అసైన్మెంట్ చైర్మన్ నేను నేను నిలబడతా ఖచ్చితంగా. మీతో తోడేయండి. ఆ భూములన్నీ మనోళ్ళకి లేదా మనోళ్ళ వారసులకి ఎవరుకుంటే వాళ్ళకి వచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క మానిటరింగ్ కమిటీలో కూడా మనం జిల్లాకి ఇక్కడ ఉండేవాడిని మా పెంచరాయిని వేసాం. అట్లాగే లోకల్గా డివిజన్ దాంట్లో మా పెద్ద ఫారెస్ట్ ఆఫీసర్ గారు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. అలాగే నా తమ్ముడు మా సురేంద్ర సురేంద్ర ఉన్నాడు ఇక్కడ డివిజన్ మానిటరింగ్ కమిటీకి సంబంధించింది. అట్లాగే వాళ్ళు కూడా కలుపుకొని మీరు అందరూ పోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి దయచేసి పోరాటం విషయంలో ఎక్కడో రాజీ అవసరం లేదు.
నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, నాకే ఎమ్మెల్యే పదవి పోయి నాకు ఇబ్బంది లే. నా వాడికి, నా పేదవాళ్ళకి మా భూములు మాకు కావాలా, అదే నా నినాదం. అంత తప్ప ఇంకోటి లేదు. ఎక్కడా మాట్లాడతా, ఏ వేదిక అయినా మాట్లాడతా, ఎవరన్నా ఏమన్నా అనుకోని నాకు అనవసరం. ఆ కులం నుండి వచ్చా, ఆ కులంలో ఉన్నటువంటి వాళ్ళు పేదవాళ్ళు ఈరోజు పేద పేదరికం అనిపిస్తున్నారు. మా పొలాలను కూడా మేము ఊళ్ళో సేకరణ చేసుకునే పరిస్థితి మా ఊరికి ఉంది. అది మానవులు కాదు, మాదిగలు కావచ్చు. అది వద్దని చెప్తున్నాను నేను. ఇద్దరం ఒక తల్లి బిడ్డలమే. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఎంఆర్పిఎస్ మొత్తం నాతో కోఆపరేట్ చేయాలా, పోరాడండి మీరు, ఎందుకంటే ధైర్యం ఎక్కువ మీకు. కాబట్టి మీరు పోరాడితే ఖచ్చితంగా నేను ఉంటాను మీతో అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా అందరం అన్నదమ్ములుగా మెలగాలని చెప్పి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ పేరు పేరున అందరూ.